దా ఇక్కడ కూర్చుందిరా వచ్చి. కొంచెం వెనక్కి వెనక్కి జరుపు బాబు. ఈ సర్వే పెట్టు. ఓకే. హాయ్ అండి అందరికీ. డబుల్ బెడ్రూమ్ ప్లాట్కు సంబంధించిన వివరాలు చెప్పుదామని చెప్పి వచ్చిన అనమాట. ఈ వీడియో చేస్తున్నా. చాలామందికి డౌట్లు వస్తాయని నాకు తెలుసు ఈ వీడియో పెట్టినాక. కటన్ పక్క కన్ను కొంచెం. అయితే డబుల్ బెడ్రూమ్ మీరు కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారనమాట జనాలు. డబుల్ బెడ్రూమ్ ప్లాట్ మీకు ఎట్లొచ్చింది, దానికోసం ఏమేమి పెట్టి ఏమేమి పేపర్స్ ఇచ్చిండ్రు, ఎట్లా అప్లై చేసిండ్రు, డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కొన్నారా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఎక్కడొచ్చింది, ఇవన్నీ చెప్పిన నేను. అంటే అన్నీ చెప్పలేదు, డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఎక్కడొచ్చింది అనేది చెప్పిన నేను. కొంతమంది కంగ్రాచులేషన్స్ కూడా చెప్పిండ్రు, thank you అండి. ఇంకా వివరాల్లోకి పోతే మేము డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కొనలేదు. ఇంకోటి రికమెండేషన్ కూడా కాదు డబుల్ బెడ్రూమ్ ప్లాట్. ఏమైందంటే 9 సంవత్సరాల కిందట అనుకుంటా, 9 సంవత్సరాలు అయ్యింది అది అప్లై చేసి కూడా, మేము అప్లికేషన్ పెట్టుకొని కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకి. అదే అంటారు కదా అందరూ, డబుల్ బెడ్రూమ్ ప్లాట్లకు పెట్టుకుంటున్నారు, ఇండ్లకు పెట్టుకుంటున్నారు, ఇండ్లకు పెట్టుకుంటున్నారు అంటే మేము కూడా అంటే ఏదో వస్తుందని కన్ఫామ్గా తెలియదు, వస్తుందని కూడా మేము అస్సలు అనుకోలేదు. అందరూ మీ సేవలో అప్లై చేస్తున్నారు అనమాట డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ కోసం. మీ సేవలో పేపర్స్ అన్నీ పోయి ఇచ్చేసి వస్తున్నారు. మేము కూడా ఎందుకంటే అరే మనం కూడా ఒక రాయి వేసి చూద్దాము, నలుగురితో పాటు మనం కూడా ట్రై చేద్దాము, వస్తే వస్తుంది లేకపోతే ట్రై చేయడానికి ఏమవుతుంది అని చెప్పి మేము కూడా పేపర్స్ అన్నీ తీసుకొని పోయి మీ సేవలు అప్లై చేసినామండి. మేము ఎవరి చేతులకు పేపర్లు ఇవ్వలేదు, మేము ఎవరిని అడగలేదు, మీ సేవలనే అప్లై చేసినాం మేము. 9 సంవత్సరాలు అయిపోయిందండి, ఇప్పుడు నాకు తెలిసి 10వ సంవత్సరం కూడా నడుస్తుంది. అయితే ఏమేం పేపర్లు పెట్టినాము డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కోసం అంటే, ఎడ కూర్చుంది కదా, కొంచెం కూర్చుంటే బాగుంటుందా. మా ఆయన కూడా వచ్చేసిండు. మా ఆయన బంగారు, మా హీరో. యా ఏంది నీ ఫేస్ వంకరగా అనిపిస్తుంది, ఇక ఇట్లా ఇట్లా వంకర తిరిగింది.
హాయ్ ఫ్రెండ్స్.
అయితే డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ పాడగాలి. డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కోసం ఏమేమి పెట్టినామంటే ఆధార్ కార్డులు అండి. ఇంట్లో ఉండేటోళ్ళు అవి ఎంతమంది ఉంటున్నారో అంతమంది ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, మనం ఉంటున్న అడ్రస్సు, అంటే రెంట్ అయినా సరే, రెంట్ ఇల్లు అయినా సరే, ఏదైనా సరే అడ్రస్ ప్రూఫ్ ఉండాలి కదా. కరెంటు బిల్ అనుకుంటా కదా, కరెంటు బిల్లు కూడా పెట్టినామా? గుర్తుందా నీకు ఏమేమి పెట్టినాము? ఫొటోస్ పెట్టినామా మనం ఏమన్నా?
ఫొటోస్
ఫొటోస్ పెట్టలే. ఆధార్ కార్డులు ఇంట్లో ఉండేటోళ్ళందరివి, కరెంటు బిల్లు, రేషన్ కార్డు జిరాక్సు, ఆధార్ కార్డు అన్నీ జిరాక్స్లే అండి ఇవన్నీ. ఇంకా ఏ మూడే పేపర్లు పెట్టినామా?
Xerox, current bill, ration card,
ఇంకా
Aadhaar card.
అంతేనా? నేను కూడా నాకు గుర్తుకు లేదండి సరిగ్గా. అయితే మా గల్లీలో ఇంకో ఆమెకు కూడా వచ్చింది, ఆమెను కూడా అడిగిన మార్నింగ్ వీడియోలో చెప్దామని, ఏమేమి పెట్టినామక్క మనము అంటే ఆమె కూడా ఇవే చెప్పింది. నాకు కూడా అంత గుర్తుకులేదు రోజా, నాకు తెలిసి ఇవే పెట్టినాం మనం అని అంటుంది. అవి పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మీ సేవలో ఒక రిసిప్ట్ ఇస్తారు. ఇంత ఉంటుంది అది రిసిప్ట్ పింక్ కలర్లో. అది ఇక్కడ లేదు, ఆనే ఉంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ దగ్గర ఉన్నాయి పేపర్స్ అన్నీ అక్కడ ఉన్నాయి, పట్టగా అయితే అవన్నీ, లేకపోతే చూపించేదాన్ని. అవి పెట్టినామండి. పెట్టి మాకు రిసిప్ట్ ఇచ్చిండ్రు అంతే. ఆ రిసిప్ట్ తెచ్చి మేము ఇంట్లో అన్ని పేపర్లు పెట్టుకుంటాం కదా ఒక చోట, మన ఆధార్ కార్డులు అన్నీ, దానితో పాటు ఈ పేపర్ కూడా పెట్టింటివి. 9 ఏళ్ళు అయిపోయింది కదా, వస్తుంది అని అనుకుంటాము మనము. మొన్న ఎలక్షన్ల ముందర ఏమైందంటే ఇండ్లు ఇస్తున్నారంట, ఇండ్లు ఇస్తున్నారు. అసలు అన్ని ఇండ్లు ఆడ కట్టిన సంగతి కూడా మాకు తెలియదు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అక్కడ ఉన్నాయని కూడా మాకు తెలియదు. మేము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అంటే మా ఊరు సైడు రెండు రెండు ఫ్లోర్లు, మూడు మూడు ఫ్లోర్లు వేసి కొన్ని కట్టిండ్రు. అట్లా ఉంటుందేమో అనుకున్నాం కానీ ఇట్లా ఉంటుందని మాత్రం అస్సలు ఊహించలేదు మేము. అయితే ఎలక్షన్ల ముందర ఏమైందంటే చాలామంది హడావిడి హడావిడి చేస్తున్నారు, జనాలు తిరుగుతున్నారు, ఆ స్లిప్స్ పట్టుకొని తిరుగుతున్నారు అనమాట. వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చినావో చెక్ చేయించుకుందామని. అయితే ఎవరెవరికి ఇండ్లు వచ్చినావో వాళ్ళకు ఫోన్లు చేసి చెప్తున్నారనమాట, మీకు ఇండ్లు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి, మీకు దగ్గర రిసిప్ట్ ఉందా తీసుకురండి అని చెప్పి. అయితే అందరు తిరుగుతున్నారు కానీ నేనైతే తిరగలేదు, నేను ఎవరి దగ్గర పోలేదు మాకు వచ్చిందా అని అడగడానికి. మా ఆయనకే తెలిసిన వాళ్ళు ఉండి మా గల్లీలోనే ఉంటారు అనమాట, లీడర్స్ లెక్కలు ఉంటారు కదా వాళ్ళు. రాజు నువ్వు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పెట్టినావా అంటే పెట్టినా అంటే రిసిప్ట్ ఉందా అంటే ఉంది అన్నాడు మా ఆయన. నన్ను అడిగిండు, నాకైతే గుర్తుకులేదు, మనది గజని మైండ్ కదా, నిన్న చేసిన పనులే ఈరోజు గుర్తుకుండవు. ఎప్పుడో పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రిసిప్ట్ ఉందా అంటే నాకు ఎట్లా గుర్తుకుంటుంది, అది అసలు ఏ కలర్లో ఉంటుంది ఎట్లా ఉంటుంది అనేది కూడా నాకు గుర్తుకులేదు రిసిప్ట్. అయితే మా ఆయన వచ్చి ఇట్లా అడుగుతున్నారు, రిసిప్ట్ ఉంది మన దగ్గర, రిసిప్ట్ తీసుకురమ్మని అంటే ఎక్కడిది అంటే లేదు ఉంది, ఉంది నాకు తెలుసు ఉంది అన్నాడు. అది రిసిప్ట్ అదే అని కూడా నాకు తెలియదు. నయంగా అది మన కాగితంలాగా ఉంది, అది చిత్తు కాగితం లాగా ఉంది, పడేసింటే కష్టం ఉంటుండే అది. మా ఆయన వచ్చి వెతికి ఆ రిసిప్ట్ తీసుకొని పోయిండు. రిసిప్ట్ తీసుకొని పోతే వాళ్ళు చెక్ చేసిండు అనమాట. చెక్ చేసి వచ్చింది మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అని అన్నారు అనమాట. అన్న తర్వాత పలానా రోజు ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి రావాలి అని చెప్పిండ్రు. సరే అని చెప్పి ఆ రిసిప్టులన్నీ పట్టుకొని ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఉంటుంది కదండి, మాకు గోపీనాథ్ గారు ఎమ్మెల్యే అప్పుడు వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాము. జూబ్లీహిల్స్లో కదా ఆఫీస్ ఉన్నది, జూబ్లీహిల్స్ ఆఫీస్ దగ్గరకు పోయినాము. అక్కడ లిస్ట్ ఉందన్నమాట, ఎవరెవరికి డబుల్ బెడ్రూమ్ వచ్చింది అనేది. వాళ్ళందరి పేర్లు చదివిండ్రు, మా పేరు కూడా వచ్చిందనమాట. అప్పుడు హ్యాపీ కన్ఫర్మ్ అయిందనమాట, హ్యాపీగా ఫీల్ అయినాము. వాళ్ళు ఏం చెప్పారంటే మళ్ళీ ఒక డేట్ చెప్పిండ్రు, పలానా రోజు బస్సులలో దొరకపోయి మీకు అక్కడ పట్టా ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు చూపించుకొస్తామని చెప్పి చెప్పిండ్రు. ఎందుకు నవ్వుతున్నావు? ఏడుపు వస్తుందా?
లేలే.
ఆనంద బాష్పాలా? చిరాకు వస్తుందా? కోపం వస్తుందా?
కూర్చో కూర్చో కూర్చో.
అయితే మళ్ళీ ఒకరోజు బస్సులలో దొరకపోతామని చెప్పిండ్రు. ఆ రోజు అందరు 9 కల్లా స్టేడియం ఉంటుంది కదా, ఎల్బీ స్టేడియమేనా రాజు?
ఎల్బీ స్టేడియం.
ఏ ఎల్బీ స్టేడియం కాదు ఇది, ఏ స్టేడియం?
మన స్టేడియం.
ఈ
ఇది యూసఫ్గూడ స్టేడియం.
లాల్ బహదూర్ స్టేడియమా? అంటే ఎల్బీ స్టేడియమే కదా, యూసఫ్గూడ స్టేడియం ఉంది కదండి, ఎల్బీ స్టేడియం.
అవును.
ఎల్బీ స్టేడియం దగ్గరికి అందరం వెళ్ళినాం ఆ రోజు. మా పిల్లలు రాలేదు, నేను మా ఆయన్ని వెళ్ళినాము. మా పిల్లలు తీసుకోందే మంచిదైంది. బస్సులు పెట్టిండ్రు అండి, చాలా బస్సులు పెట్టిండ్రు జనాలను దొరుకోవడానికి. చాలా బస్సులు పెట్టి జనాలందరినీ బస్సులో తీసుకొని పోయినరు. అక్కడ పోయినాక మేము షాక్ అయినాం ఆ డబల్ బెడ్రూమ్ ప్లాట్లు చూసి. అసలు ఒక్కొక్క బిల్డింగు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఎన్ని బ్లాకులు ఉన్నవి, ఎంత పెద్ద సంస్థానం అది. అసలు నిజంగా మేమైతే షాక్ అయినాం. అసలు నిజంగా అది ఏదేంటి, మనం ఏదైనా వస్తువు దాచిపెడితే చాటుకుంటుంది చూడండి, అట్లా డబల్ బెడ్రూమ్ అన్నింటిని చాటుగా కప్పిపెట్టినట్టే అనిపించింది. ఆ దగ్గరికి పోయే వరకు కూడా కనిపిస్తలేవు ఆ బ్లాకులు, ఆ బిల్డింగ్లు. దగ్గరికి పోయినాకనే కనిపిస్తున్నాయి. అంటే ముందర ఒక గుట్టలాగా ఉందన్నమాట, ఎత్తుగా ఒక మట్టిగడ్డలా ఉంది. దగ్గరికి పోయే వరకు కనిపించవన్నమాట. నిజంగా పరిశాన్ అయినా మనం చూసి. సరే పోయినాము. పోయినాక ఆ రోజు పట్టాలు ఇచ్చిండ్రు, మంచిగా బిర్యానీ కూడా పెట్టిండ్రు అందరికీ. అక్కడనే బిర్యానీ తినేసి పట్టాలు తీసుకొని మళ్ళీ ఎట్లయితే తీసుకోపోయినారో మళ్ళీ అట్లనే సేఫ్గా తీసుకొచ్చి మా ప్లేస్లో అలా దించిండ్రండి. ఇది జరిగింది. జరిగిన తర్వాత కూడా 1 ఇయర్ అవుతుందేమో ఇచ్చి కూడా, ఇప్పటికి 1.5 ఇయర్ అయిపోయింది అనుకోండి, 2 ఇయర్స్ కానికి వస్తుంది. ఇచ్చిన తర్వాత కూడా ఎవ్వరు రాలేదు జనాలు. ఎందుకంటే ఆడ చాలా పనులు పెండింగ్ ఉన్నాయన్నమాట చేయించేది. ఇంకా అందుకని జనాలు ఎవరు రాలేదు. మొత్తం ఎట్లా అంటే మొత్తం చెట్లు చీదు గడ్డి మొలిచేసి అడవిలాగా ఒక అడవిల మధ్యన ఇండ్లు ఉన్నట్టు ఉండిండే అప్పుడు. మేము మధ్యలో మధ్యలో చూసినానికి పోయినాం అనమాట. ఒకసారి పోయినప్పుడు అందరు వాళ్ళు బీహార్లో ఎవరు ఉన్నారండి, వాళ్ళకి తెలుగు అస్సలు రాదు, మొత్తం హిందీయే. మనకేమో హిందీ రాదు వాళ్ళతో మాట్లాడదామంటే. వాళ్ళు గేటు దగ్గర పట్టా చూపిస్తేనే లోపల కొనిస్తారు, లేకపోతే లేదు. చూడనీకి పోయినప్పుడు మా ప్లాట్ దగ్గరకు పోయినాము.
మా ప్లాట్ దగ్గరికి లోపలికి వెళ్ళాలంటే భయం అవుతుంది మాకు. దయ్యాలు ఉంటావో, దొంగలు ఉంటారో, ఎవరు ఉంటారో అని చెప్పి భయం అవుతుంది. బ్లాక్ దగ్గరకు పోయినా కానీ లోపలికి పోవాలంటే చుట్టూ అడవిలాగా చెట్లు మొలిచినాయి, చీదు మొత్తం దుమ్ము దుమ్ము చీకటి, భయం అనిపించింది. ఆ పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్ నుండి కొంచెం మా ప్లాట్ చూస్తాం, మాకు కొంచెం తోడు రండి అంటే వచ్చిండు. పోయి ప్లాట్ చూసుకొని వచ్చిండు. మొత్తం దుమ్ము దుమ్ము మట్టి మట్టి ఉండే. తర్వాత కొందరు వ్యక్తులు బాధ్యత తీసుకొని, అంటే మేము అమౌంట్ ఇచ్చినామండి, క్లీనింగ్ అది అంతా చేయడానికి అమౌంట్ ఇస్తున్నాము. క్లీనింగ్ చేసి మొత్తం అదంతా చెత్త గిత్త అంతా తీసేపించి మంచిగా చేపించి మాకు ఇచ్చిండ్రు. ఇప్పుడు అందరూ షిఫ్ట్ అవుతున్నారు, మెల్లమెల్లగా షిఫ్ట్ అయ్యి ఇప్పుడు మంచిగా ఉంటున్నారు అనమాట. ఏ ఇబ్బంది లేవు. కాకపోతే ఈ మధ్య కొంచెం అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ దేనికైనా కొత్త ప్లేస్లలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాలి, తప్పదు. సొంత ఇల్లు అయినా రెంట్ ఇల్లు అయినా సరే. అయితే కొంచెం వాటర్ ఇబ్బంది అయితే మొన్న మొన్న ఉండే, కానీ వచ్చినప్పుడు మాత్రం ఫుల్గా వస్తాయి. అసలు మోటార్ పెడితే దుంకుతుందేమో అన్నట్టు దుంకుతుంది అది. అసలు మోటార్ పెట్టరు, ఆడ పైన టెర్రస్ పైన ఎక్కితే అందరికి ప్లాట్లలో వస్తాయి అన్నమాట. ఫుల్ అసలు పైప్ ఇట్లా పట్టుకుంటే ఇట్లా దుంకుతుంది, మోటార్ దుంకినట్టే వాటర్ అయితే వచ్చినప్పుడు. కానీ కొంచెం వాటర్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది, అదొక్కటే. ఇంకా వేరే ఏం ప్రాబ్లం లేదు. కొన్ని కొన్ని ఇంకా జనాలకు అవసరమైనవన్నీ కూడా ఆడ కడుతున్నారు అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి పనులు. ఇంకా ఇదే అండి వివరాలు. మేము ఎవ్వరికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, మేము కొనలేదు. ఎమ్మెల్యే గారు ఆఫీస్కి పోయినప్పుడు ఆయన గట్టిగా చెప్పిండు, మీరు ఎవ్వరికి ఒక రూపాయి వేయాల్సిన అవసరం లేదు, ఎవరన్నా మిమ్మల్ని డబ్బులు అడిగితే మాకు చెప్పండి అని గట్టిగా చెప్పిండ్రు. ఎవ్వరు మమ్మల్ని ఒక రూపాయి అడగలేదు, మేము ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదండి. మాకు ఫ్రీగానే వచ్చినవి. ఇది ఎవ్వరు ఏమనుకున్నా సరే కుళ్ళుకునేటోళ్ళు కుళ్ళుకొని, సంతోషపడేటోళ్ళు సంతోషపడని, మెచ్చుకునేటోళ్ళు మెచ్చుకొని, ఖచ్చితంగా మనం అంటే పడనోళ్ళు గిట్టనోళ్ళు ఖచ్చితంగా ఏడ్చి చేస్తారు, వాళ్ళు అట్లనే ఏడ్చి చావనియండి. ఇది అండి ఈరోజు వీడియో అనమాట. Thank you అందరికీ నా వీడియోస్ చూసి లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు అందరికీ thank you అండి. బాయ్. మళ్ళా ఇంకొక వీడియో చేస్తా నేను. అక్కడ ఇంతకు ముందు అక్కడ పనులు చేపియక ముందుకు అంత క్లీనింగ్ చేపియక ముందుకు ఎట్లుంది, క్లీనింగ్ చేసిన తర్వాత ఎట్లుంది అనేది మా బిల్డింగ్ మెయింటైన్ అడ్మిన్ దగ్గర వీడియో ఉందన్నమాట. ఆయన అడిగి ఆ వీడియో ఇప్పించుకొని నెక్స్ట్ ఆ వీడియో చేసి ఆ వీడియో చూపిస్తాండి నేను. మా బిల్డింగ్ అంతకుముందు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లుంది అనేది. సరేనా, బాయ్, మళ్ళీ ఉంటా.